గుట్ల వీధి, పిఠాపురం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం పట్టణంలో శెట్టి చిన్నరాంబాబు గారు గత కొన్ని సంవత్సరాలు అయిందన్నా ఒక నెల క్రితం మూడు అంతస్తుల బిల్డింగ్ నుంచి కింద పడిపోయారండి.
లేదండి.
ఆయన కింద పడిపోవడంలో బాడీ పనిచేయట్లేదు, అసలు లేవలేని పరిస్థితిలో ఉంది. ఈ మొల దగ్గర నుంచి కింద కాళ్ళు పనిచేయట్లేదు. ఆయన ఇంటి పెద్ద ఇంటి పెద్ద అయితే వాళ్ళకేమో ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయిని. వాళ్ళు పోషకారం ఈమె శ్రీమతి గారు రత్ రత్నం రత్నం గారండి. అయితే వీళ్ళ కుటుంబం కుటుంబం గడవడం చాలా కష్టంగా ఉంది. ఈ విషయాన్ని మా బావమరిది దృష్టికి వచ్చిందండి, మన చారిటీ అడ్మిన్ సూర్యప్రకాష్ దృష్టికి వచ్చింది. అదే విషయాన్ని మా టీంలో తెలియజేసిన వెంటనే ఈరోజు ఏంటి పరిస్థితి ఇంత ఇలాగ ఉన్నదా అని మా టీం అందరూ రావడం జరిగిందండి. రావడంతోనే ఆయన పరిస్థితి చూస్తే మాకే బాధ అనిపించిందండి మొత్తం టీం అందరికీ. అలాగే మేమే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న ఈ ఊరు మహిళా మనులు కూడా వీళ్ళు కూడా వచ్చారండి మేము వస్తున్నామని తెలిసి. ఎందుకంటే వాళ్ళ బాధ ఎలాంటిది అనేది వీళ్ళ కాలంలో కూడా చూసామండి. నిజంగానే చాలా బాధ వేసిందండి. ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా అమాయకులు, వాళ్ళకి కూడా దృష్టి ఏంటనేది తెలియదు, మనం ఎవరమో కూడా తెలియదు.
అమాయకులు.
అలాంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారండి పిల్లలు ఇద్దరు కూడా, అమ్మాయి అబ్బాయి కూడానే. వీళ్ళకి ఒక రెండు నెలలు సరిపడా ఏ సరుకులు తెచ్చాము, రెండు రైస్ బస్తాలు, కూరగాయలు, నిత్యావసర సరుకులు సరుకులు మొత్తం అన్నీ తీసుకొచ్చామండి. ఏ కొంతవరకు మేము సహాయం చేయగలం, కానీ ఆయన పరిస్థితి చూస్తే చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితే. ఈ పరిస్థితిలో మేము చూసాం కాబట్టి గవర్నమెంట్ నుంచి కూడా ఏదైనా అవకాశం ఉంటే మన పిఠాపురం పదో వార్డు మున్సిపల్ కౌన్సిలరు నగేష్ గారు దృష్టికి తీసుకుని ఆ నగేష్ గారి దృష్టికి తీసుకుని వెళ్తామండి.
అల్లవరపు నగేష్ గారు.
మరి ఆయన కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఏదైనా వచ్చి అవకాశం ఉంటే వాళ్ళకి ఏదైనా మీరే చూసి చేయించండి సార్. మరి వాళ్ళ పరిస్థితి చూస్తే మాకైతే అయితే మాట్లాడుతున్నాం, కానీ నిజంగా మాకు మాటలు కాదు, ఇది ఒక కన్నీళ్ళతో మాట్లాడిన మాట్లాడండి. ఎవరైనా దాతలు ఉంటే ఆ రాంబాబు గారికి సహాయం అందిస్తారని మా గుడ్ ఫ్రెండ్స్ చారిటీ తరపున ప్రత్యేకంగా కోరుకుంటున్నామండి.
సాయం.
ఎందుకంటే ఎక్కడ రోజు ఎన్నో వందల వేల రూపాయలు ఖర్చు పెడతాం, అలాంటి అభాగ్యులకి ఇచ్చిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేరండి. వాళ్ళు కూడా ఏదో మూడు పూటలు ఉన్న దాంట్లో తినడానికి అవకాశం అవుతుంది, ఆయనకి వైద్యం చేయించుకోవడానికి కూడా కొంచెం ఇబ్బంది తగ్గుతుంది. ఆయన కూడా పింఛను కూడా ఏమీ లేదు ప్రజెంట్ అయితేనే, ఉండడానికి కూడా వీళ్ళు కూడా రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నారండి. ఇంత కష్టమైన పరిస్థితిలో దాతలు ముందుకు వచ్చి వారికి సహాయ సహకారాలు అందిస్తారని మరొకసారి ఈ మా చారిటీ నుంచి పిఠాపురం ప్రజల నుంచి ప్రత్యేకంగా కోరుకుంటున్నామండి. ఇంతటి ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన మన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ సభ్యులకు అలాగే మన టీముకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you.